గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కృష్ణో రూపం కృత్వా అనేటువంటి పదానికి ఇవాళ వర్ణక్రమం చెప్పబోతూ ఉన్నారు. ఏమిటి ఈ పదానికి చెప్పడంలో ఆంతర్యం ఏమిటంటే, రాక్షసా కలిమాశ్రిత్య జాయంతే బ్రహ్మయోనిషు బాధంతే బ్రాహ్మణానేవ తత్రాపి శ్రోత్రియాన్ ద్విజాను అని మనకి మహాభాగవతంలో ఒక వచనం. కలియుగంలో వేదాల్ని, వేద ధర్మాన్ని వేరే వాళ్ళు ఎవరూ వచ్చి దాన్ని నాశనం చేయక్కర్లేదు. కలిపురుషుడు బ్రాహ్మణ రూపంలో బ్రాహ్మణ జాతిలోనే జన్మించి వాళ్ళ ప్రధానమైన టార్గెట్టు ఎవరైతే ధర్మాన్ని అనుష్ఠిస్తారో, ఎవరైతే ధర్మ అనుయాయులు ఉంటారో వాళ్ళని హింసించటమే ప్రధానమైనటువంటి కర్తవ్యం. అందుకోసం వేరే ఎవరో రాక్షసులు వేరే రూపంలో వస్తారో మనం భావించక్కర్లేదు. అంచేత ఈ రోజున సమాజంలో వేద పరిరక్షణ అనేటువంటిది అత్యావశ్యకం. దాన్ని ఎలా పరిరక్షణ చేయాలో కాంచీ యతీంద్రులు అపర శంకరావతారం చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య స్వామి వారు మనకి అనేక మార్గాల్ని అనుగ్రహించారు. ఈ రోజున వేద విద్యార్థులు పరీక్షలు, వాటికి ఒక ప్రాంతీయమైనటువంటి అసమానతలు జరుగుతున్న ఈ తరుణంలో ఆచార్యస్వామి వారి యొక్క ప్రేరణతో, సద్గురువుల యొక్క అనుగ్రహంతో, ఆదేశంతో కృష్ణా గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభ అనేటువంటి ఒక సభని, ఒక పెద్ద ధార్మిక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న తరుణంలో ఈరోజు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మొట్టమొదటగా వచ్చినటువంటి ఈ అనురాధ నక్షత్రం రోజున ఆ పరమాచార్య స్వామి వారి యొక్క దివ్య శరణారవిందను ప్రార్థిస్తూ వారికి నివేదించుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని వారిని కోరుకుంటూ వారికి వేదము, వేద వేదధర్మము, శాస్త్రములు, ప్రత్యేకంగా వర్ణక్రమము, లక్షణము వీటి యందు చాలా పరమోత్తమైనటువంటి భావన ఉన్నది. అంచేతను కృష్ణామండల అని ప్రారంభిస్తున్నాము కాబట్టి ఆ కృష్ణ అనేటువంటి పదానికి కృష్ణో కృష్ణో రూపం కృత్వా కృష్ణోస్యాకరేష్ఠ అని కృష్ణ పదం వేదంలో అనేక చోట్ల ఉంది. కృష్ణుడు అంటే మనం సహజంగా నీలమేఘశ్యాముడు అనుకుంటాం.
యతః కృష్ణః తతో ధర్మః. ధర్మానికి ప్రతిబింబమే కృష్ణుడు. అధర్మ నిర్మూలన చేయటం కోసమై పరమాత్మ ధర్మస్వరూపంగా అలా అవతరించారు. అటువంటి కృష్ణ పదానికి ఈ రోజున మనకి త్రిమూర్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు వేద పండితులు బ్రహ్మశ్రీ కుప్పా బాలసుబ్రహ్మణ్య ఘనపాఠి గారు, శరత్చంద్ర ఘనపాఠి గారు, చిరంజీవి చింతపల్లి చంద్రశేఖర ఘనపాఠి, ఈ ముగ్గురు కూడా కలిసి కృష్ణ పదానికి వర్ణక్రమాన్ని వినిపించవలసిందిగా, పరమాచార్యుల వారికి సమర్పణ చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణో రూపం కృత్వా కృష్ణః కకార ఋకార షకార ద్విత్వాభినిధాన టకార నకార అకార విసర్జనీయాః. కృష్ణః కకారోదాత్తర్కార షకార ద్విత్వాభినిధాన టకార నకారాల్పతర ప్రయత్నతైరో వ్యంజన స్వరిత అకార విసర్జనీయాః. కృష్ణః అర్ధమాత్రికకార ఏకమాత్రికోదాత్తర్కార అర్ధమాత్రిక విరామ అన్వనుమాత్రిక సకార ద్విత్వ అనుమాత్రికాభినిధానటకార అర్ధమాత్రిక నకార ఏకమాత్రికాల్పతర ప్రయత్నతైరో వ్యంజన స్వరిత అకార అనుమాత్రిక విరామ అర్ధమాత్రిక విసర్జనీయ ద్విమాత్రిక విరామాః. కృష్ణః అర్ధమాత్రిక పరాంగభూతకకార ఏకమాత్రికోదాత్తర్కార అర్ధమాత్రిక విరామ అన్వనుమాత్రిక పూర్వాంగభూత సకార ద్విత్వ అనుమాత్రిక పూర్వాంగభూతాభినిధానటకార అర్ధమాత్రిక పరాంగభూతనకార ఏకమాత్రికాల్పతర ప్రయత్నతైరో వ్యంజన స్వరిత అకార అనుమాత్రిక విరామ అర్ధమాత్రిక పూర్వాంగభూత విసర్జనీయ ద్విమాత్రిక విరామ.
కృష్ణః
వివృతకంఠోత్థిత వివారాఘోషాల్ప ప్రాణ బాహ్య ప్రయత్న సహితనాదధ్వని జనిత మూలస్థాన జిహ్వా మూలకరణ స్పృష్ట ప్రయత్నార్థమాత్రిక పరాంగభూత వాయుదేవతాక బ్రాహ్మణ జాతిక కకార సంవృతకంఠోత్థిత సంవారాఖ్య బాహ్య ప్రయత్న సహిత నాదధ్వని జనిత ఉపసంభృతతరహను సహిత పర్శ్వస్థానాపసంభృత కల్పౌష్ఠ సహిత
హనో జిహ్వాగ్రకరణ వివృత ప్రయత్నైకమాత్రికా
భూమిదేవతాక బ్రాహ్మణ జాతి సప్తగుణ సహిత తర్జన్యంగులి మధ్య రేఖాన్యాసయోగ్య శరీరాయామశ్లక్ష్మీకృత గలబిల వినిసృత పరిషద్ధ్వనికాజారుత తుల్య గాంధారస్వర హేతుభూత మూర్ధస్థానోత్పన్నోదాత్తస్వరగుణక చంద్రదేవతాక బ్రాహ్మణ జాతికర్కార అర్ధమాత్రిక విరామ వివృతకంఠోత్థిత వివారాఘోష మహాప్రాణాఖ్య బాహ్య ప్రయత్న విశిష్ట శ్వాసధ్వని జనిత మూర్ధస్థాన ప్రతివేష్టిత జిహ్వా వివృత మధ్య జిహ్వాగ్రకరణ వివృత ప్రయత్నాన్ధనుమాత్రిక పూర్వాంగభూత అగ్నిదేవతాక శూద్ర జాతిక శకార ద్విత్వ వివృతకంఠోత్థిత వివారాఘోషాల్ప ప్రాణాఖ్య బాహ్య ప్రయత్న విశిష్ట శ్వాసధ్వని జనిత మూర్ధస్థాన ప్రతివేష్టిత జిహ్వాగ్రకరణ స్పృష్ట ప్రయత్నానుమాత్రిక పూర్వాంగభూత వాయుదేవతాక బ్రాహ్మణ జాత్యభినిధానటకార సంవృతకంఠోత్థిత సంవార ఘోషాల్ప ప్రాణాఖ్య బాహ్య ప్రయత్న సహిత నాదధ్వని జనిత వివృత నాసిక మూర్ధస్థాన ప్రతివేష్టిత జిహ్వాగ్రకరణ స్పృష్ట ప్రయత్నార్థమాత్రిక పరాంగభూత సూర్యదేవతాక వైశ్యజాతికణకార సంవృతకంఠోత్థిత సంవారాఖ్య బాహ్య ప్రయత్న సహిత
నాదధ్వని జనిత
అద్యవసంభృత కల్పహనుస్థాన తథాభూతౌష్ఠకరణ సంవృత ప్రయత్నైకమాత్రికా చంద్రదేవతాక వైశ్యజాతిరజో గుణసహిత నామికాంగుల్యంత్యరేఖాన్యాసయోగ్య ఉచ్చైష్వ నీచైష్వ ధర్మద్వయ సమాపతి జనిత తదాశ్రయ విజాతీయ హయహేషాతుల్య దైవత స్వరహేతుభూత కర్ణమూలస్థానోత్పన్నాల్పతర ప్రయత్న తైరోవ్యంజన స్వరిత స్వరగుణక వాయుదేవతాక బ్రాహ్మణ జాత్యకార అనుమాత్రిక విరామ వివృతకంఠోత్థిత వివారాఘోష మహాప్రాణాఖ్య వాక్య ప్రయత్న విశిష్ట శ్వాసధ్వని జనిత కంఠోపరిభాగస్థాన తతథో భాగకరణ వివృత ప్రయత్నార్థమాత్రిక పూర్వాంగభూత సూర్యదేవతాక శూద్రజాతిక విసర్జనీయ ద్విమాత్రిక విరామ. కృష్ణ.
హరి.